ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చారు ఎలా చేయనో వీడియో చూపిస్తే. ముందుగానే పావు కిలో చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాం. ఇప్పుడు ఇది నానిన తర్వాత దీన్ని పులుసు వేసుకోవాలి. మిర్చి పచ్చిమిర్చిని కాల్చుకొని ఇలా కడుక్కొని రోట్లు వేసుకున్నాం. ఎల్లిపాయలు పొట్టు తీసుకున్నాం. జీలకర్ర వీటిని మెత్తగా దంచుకోవాలి. కల్జామాకు, ఉల్లిగడ్డలు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా రెడీ పెట్టుకున్నాం. రెడీ ఉంచుకున్నాం. అందులో కొంచెం ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తగినంత ఉప్పు పిసికి రెడీ పెట్టుకున్నాం. అందులో కొన్ని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మర పోసుకుందాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. అర చెంచాడు ఇంగు, అర చెంచాడు పసుపు, కళ్యామాకు వేసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. చారు ఇందులో పోసుకోవాలి. ఇది చారు మర్రపోసుడు అంటాడు. చారు మరవసుడు అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. చారు రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలా వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. చారు ఇలా ఉంటుంది. చారు చాలా రుచిగా ఉంటుంది.